గాక. పునీత లూకా గారు వ్రాసిన సువిశేషంలోని భాగము. ప్రభువా నీకు మహిమ కలుగును గాక. పునీత లూకా గారు వ్రాసిన శుభవార్త 11వ అధ్యాయము 29వ వచనం నుండి 32వ వచనం వరకు. ప్రజలు అనేకులు అచ్చట చేరగా యేసు ఇట్లు చెప్పనారంభించెను: ఈ తరము దుష్టమైనది, ఇది ఒక గురుతును కోరుచున్నది, కానీ యోనా చిహ్నము కంటే వేరొకటి అనుగ్రహింపబడదు. ఏలైనా నినివే వాసులకు యోనా చిహ్నమైనట్లే ఈ తరమునకు మనిషి కుమారుడు చిహ్నము అగును. తీర్పు రోజున దక్షిణ దేశపు రాణి వీరి ఎదుట నిలిచి వీరిని ఖండించును. ఏలైనా ఆమె సొలొమోను విజ్ఞాన వాక్కులు వినుటకై దిగంతముల నుండి వచ్చెను. ఇదిగో ఆ సొలొమోను కంటే అధికుడు ఇచ్చట ఉన్నాడు. నినివే పౌరులు యోనా ప్రవక్త ప్రవచనములను ఆలకించి హృదయ పరివర్తనము చెందిరి. కనుక తీర్పు రోజున వారు వీరి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. లూకా సువార్త 11వ అధ్యాయము 32వ వాక్యము.
నినివే పౌరులు యోనా ప్రవక్త ప్రవచనములను
నినివే పౌరులు యోనా ప్రవక్త ప్రవచనములను
ఆలకించి హృదయ పరివర్తనము చెందిరి.
హృదయ పరివర్తనము చెందిరి.
కనుక తీర్పు దినమున వారు వీరి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు.
కనుక తీర్పు దినమున వారు వీరి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు.
ఇదిగో, యోనా కంటే గొప్పవాడు
ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇచ్చట ఉన్నాడు.
ఒకడు ఇచ్చట ఉన్నాడు.
ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, హృదయ పరివర్తనము, పశ్చాత్తాపము, మారు మనస్సు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క తపోకాలములో తపస్కాలము 7వ రోజు ప్రవేశించి ఉన్నాము. యోనా ప్రవక్త కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథం పునీత లూకా గారి సువార్త ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి పశ్చాత్తాప పడాలి అని పరిశుద్ధ గ్రంథాలు ఈ యొక్క తపస్కాలంలో మనకు తల్లి శ్రీ సభ తిరుసభ ద్వారా మనమందరం కూడా ఆత్మీయంగా బలపడటానికి దైవ సందేశాన్ని తిరుసభ మనకు అందిస్తూ ఉంది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, కాబట్టి పశ్చాత్తాపం గురించి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. కన్నీరు కార్చి మన్నింపు కోరి సన్నిధుల దేవా, కాచి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా. చింతలు బాప చీకటి మ్రోల సుందర జ్యోతి వైరావా, చింతలు బాప సుందర జ్యోతి వైరావా, నా బంధము విడచి పావన మార్గము పొందను వరముల నీవా, పొందను వరముల నీవా. కన్నీరు కాచి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా. పొరపడి చేసిన దురి దర్శన భాగ్యము నిడవా, పొరపడి చేసిన దురిత దర్శన భాగ్యము నిడవా, నీ కరుణాకరమి ధరలో గూర్చి అరమరలేక కనుమా, అరమరలేక కనుమా. కన్నీరు కాచి మానింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా, శరణము నీవే కావా. Praise the Lord, praise the Lord. యోనా గ్రంథము 3వ అధ్యాయము 1వ వాక్యము.
ప్రభువాణి రెండవ మారు యోనాకి ప్రత్యక్షమై,
ప్రభువు వాణి రెండవ మారు యోనాకి ప్రత్యక్షమై,
నీవు ఆ పెద్ద నగరమైన నినివేకు వెళ్ళి
నీవు ఆ పెద్ద నగరమైన నినివేకు వెళ్ళి
నేను నీతో సందేశమును
నేను నీతో చెప్పిన సందేశమును ఆ నగర ప్రజలకు బోధింపమని చెప్పెను.
ఆ నగర ప్రజలకు బోధింపమని.
ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ప్రభు వాణి రెండవసారి ప్రత్యక్షమైందంట. అంటే అంతకు ముందు మొదటగా ప్రత్యక్షమైనప్పుడు చెప్పినటువంటి ఆ యొక్క ఉపోద్ఘాతాన్ని కూడా మనం తెలుసుకొని ధ్యానం చేస్తే, యోనా ప్రవక్త గ్రంథములో 4 అధ్యాయాలు ఉంటాయి. మనం చదువుకున్నటువంటి ఈరోజు మొదటి పట్టణములో యోనా ప్రవక్త 3వ అధ్యాయం ద్వారా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటిసారి యోనా ప్రవక్తకు దేవుడు ప్రత్యక్షమై, అయ్యా అస్సీరియా రాజధాని అయినటువంటి నినివే పట్టణానికి వెళ్ళు, ఆ ప్రజలు పరమ దుర్మార్గులుగా దుష్టులుగా ఉన్నారు, నా నుండి దూరముగా ఉన్నారు, అవిశ్వాసములో ఉన్నారు అని ఆ ప్రజలను హెచ్చరించమంటే ఈ యొక్క యోనా ప్రవక్త తర్షీషుకు వెళ్ళటానికి ఓడ ఎక్కి ప్రయాణమై వెళుచూ ఉన్నారు. ఈ ప్రయాణమై వెళుచూ ఉండగా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఓడలో నిద్రపోతూ ఉన్నాడు. పెద్ద తుఫాను వచ్చింది. ఆ తుఫాను వల్ల ఓడ అల్లకల్లోలముగా ఉండి అందరూ కూడా ఎంతో భయభ్రాంతులుగా ఉన్నారు. తరువాత యోనా నిద్ర లేచి, ఇదిగో నా వల్లే ఈ యొక్క ప్రమాదం సంభవించింది అని చీట్లు వేసిన తర్వాత అతన్ని సముద్రంలో పడవేశారు. చేప మింగింది. 3 రాత్రులు 3 పగళ్ళు ఆ యొక్క చేప కడుపులో ఉన్నాడు యోనా ప్రవక్త. అలాగే ప్రభువు ఆజ్ఞాపించిన ప్రకారముగా ఇతను తర్షీషు కాకుండా నినివే పట్టణ ఒడ్డున ఈ యొక్క చేప అతన్ని మరి చేప కడుపులో నుండి అతన్ని బయటకు వదిలివేసింది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, కాబట్టి రెండవసారి ప్రభువు అని ఈ విధంగా ప్రత్యక్షమై చెప్తూ ఉన్నటువంటి మాట, ఇదిగో నీవు వెళ్ళి నినివే పౌరులకు హెచ్చరించు, రాబోయే 40 రోజుల్లో దేవుని యొక్క ఉగ్రత ఉంటుంది అని సెలవిచ్చిన ప్రకారముగా ఆ నినివే పట్టణం ప్రయాణము ఈ చివరి నుండి ఆ చివరకు ప్రయాణమై వెళ్ళాలి అంటే మరి 3 నాళ్ళు పడుతుంది, 3-4 రోజులు. అయినా ఈ యోనా ప్రవక్త ఏం చేశాడంటే ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఒక రోజులోనే వెళుతూ వెళుతూ చెప్పినటువంటి మాట ఏంటంటే, రాబోయే 40 రోజుల్లో దేవుని యొక్క ఉగ్రత మీ యొక్క పట్టణంపై మీపై మరి ఉంటుంది, కాబట్టి మీరందరూ కూడా గోనెపట్టా దాల్చి బూడిద పూసుకొని మరి పాప క్షమాపణ పొందండి, పశ్చాత్తాపం చెందండి, హృదయ పరివర్తన చెందండి, పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం లేదు అని యోనా ప్రవక్త ప్రకటించుకుంటూ ఆ చివరకు వెళ్ళాడు.
అప్పుడు రాజుగారు అతని అనుచరులు ఆజ్ఞ జారీ చేసినటువంటి మాట ఏంటంటే, మరి అందరూ కూడా ఉపవాసం ఉండాలి, గోనెపట్ట ధరించాలి, బూడిదలో బూడిద పూసుకొని అని చెప్పినప్పుడు రాజుగారు మొదలు సామాన్య మానవుల వరకు పశువులు అన్నీ కూడా మరి ఉపవాసం ఉన్నాయంట ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా. అందుకే దేవుడు మరి వారి యొక్క మొరను, ప్రజల మొరను ఆలకించి ఆ నినివే పట్టణాన్ని నాశనం చేయకుండా ఉన్నారంట ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా. 4వ అధ్యాయములో, యోనా గ్రంథము 4వ అధ్యాయములో ఆయన మరి యోనా ప్రవక్త ఇలా చెప్తూ ఉన్నారు. అంటే దేవుడేమో నినివేకి వెళ్ళమంటే అతనేమో తర్షీషు వెళ్దామని అనుకున్నాడు. అంటే మానవుడు ఒకటి తలస్తే దైవం ఇంకొకటి తలుస్తుంది ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా. మరి దేవుని కూడా ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు, ఇదిగో నేను చచ్చిపోతాను ఇదిగో అని ఈ విధంగా తను తన యొక్క ఆగ్రహాన్ని, ఎందుకు అనంటే అతనికి ఇష్టం లేదు, వారు అన్యులు, అస్సీరియా రాజధాని నినివే పట్టణ ప్రజలు దేవునికి దూరముగా జీవిస్తూ అవిశ్వాసంతో ఉన్నటువంటి ఆ యొక్క పౌరుల్ని మరి రక్షించటం ఈ యొక్క యోనా ప్రవక్తకు ఇష్టం లేదు. తరువాత ఇదిగో నన్ను మరి ఈ విధంగా ఇవన్నీ కూడా మీ ఆజ్ఞ ప్రకారమే జరిగినాయి కదా అని దేవుణ్ణి ప్రార్థన చేశాడు. అయితే దేవుడు, యావే దేవుడు ఏం చేశాడంటే యోనాని ఒక ఇదిగో విశ్రాంతి తీసుకునేటువంటి ఆ యొక్క ఒక చోట విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆ యొక్క పందిరి దగ్గర ఒక సొరపాదు మొలిసింది. మరి తరువాత అలాగే తరువాత రోజుకి ఏమైందంటే ఆ యొక్క సొరపాదు సొర చెట్టు ఎండిపోయిందంట. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడు, యోనా బాధపడ్డాడంట. అప్పుడు ఇదిగో నువ్వు ఈ సొర చెట్టు లేదా ఈ సొరపాదు కనీసం మరి నాటలేదు, అలాగే ఇది మొక్కగా పెరిగింది, తర్వాత ఈ విధంగా ఆ పాదు మరి ఆ పురుగు తొలిచి ఆ వేరు తినేసింది కదా, ఆ చెట్టు అయిపోయినప్పుడు ఎండిపోయినప్పుడు నువ్వు బాధపడుతూ ఉన్నావు. అలాగే నేను మరి సంపాదించుకున్నటువంటి 120,000 మంది ప్రజలను నాశనం చేయటం నీకు ఇష్టమా అంటే ప్రభువు కరుణామయుడు, జాలిగలవాడు, దయా కనికర సంపన్నుడు అని ఈ యొక్క నినివే పట్టణ ప్రజలు పశ్చాత్తాపం చెంది హృదయ పరివర్తనం చెందారు, పాపాలను ఒప్పుకున్నారు. ఈ యొక్క ఉగ్రతను, దేవుని యొక్క ఉగ్రతను ఉగ్రత నుండి రక్షించబడ్డారు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడు. కాబట్టి యోనా కంటే అధికుడు ఇక్కడ ఉన్నాడు అని పునీత లూకా గారి సువార్తలో కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. యోనా ప్రవక్త ప్రవచించిన ప్రకారముగా ప్రజలు మారు మనసు పొందారు, పశ్చాత్తాపం చెందారు, హృదయ పరివర్తన చెందారు. అందుకే సొలొమోను విజ్ఞాన వాక్కుల కంటే కూడా యోనా, మరి మనం చదువుకున్నటువంటి సువిశేష పట్టణంలో ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, సొలొమోను విజ్ఞాన వాక్కులు వినడానికి ఆ యొక్క తూర్పు దేశపు దక్షిణ దేశపు రాణి వీరందరూ కూడా వచ్చారు. ఎందుకనంటే సొలొమోను రాజు పరిపాలించిన కాలం స్వర్ణయుగం ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా. అలాగే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో లేదా ఇప్పటి వరకు కూడా అంతటి జ్ఞాని సొలొమోను రాజు అంతటి జ్ఞాని మహాజ్ఞాని ఇంతవరకు లేదంట ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా. మరి ఆ యొక్క సొలొమోను విజ్ఞాన వాక్కులు వినడానికి అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఆ యొక్క ప్రజలు, మరి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, అంటే సొలొమోను జ్ఞాని కంటే కూడా గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. అలాగే యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఎవరు? మనుష్య కుమారుడు యేసు ప్రభు. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఈ యొక్క తపస్కాలములో తపోకాలములో ఉన్నటువంటి మనము ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు వీటిని ధ్యానం చేస్తూ ప్రతి ఒక్కరము కూడా పశ్చాత్తాపముతో మన యొక్క హృదయాల్ని మరి హృదయ పరివర్తనము చెంది దేవునికి దగ్గరగా జీవించడానికి ఈ యొక్క తపోకాలము, తపస్కాలము, ఆధ్యాత్మిక చిగురించే కాలము, LENT DAYS అంటారు. లెంట్ అనగా మరి పుష్పించే కాలము. కాబట్టి ఆధ్యాత్మిక వసంత కాలాన్ని ఈ యొక్క తపోకాలముగా తల్లి శ్రీ సభ నిర్ణయిస్తుంది. కాబట్టి దేవునికి దగ్గరగా జీవించటానికి ఉపవాసము, ఉప అంటే దగ్గర, వాసము దేవునితో నివసించటం, వాసము చేయటం ఉపవాసము. ఊ అంటే ఉపేక్షించుట, మరి పా అంటే పరీక్షించుకొనుట, అంటే మనల్ని మనం పరీక్షించుకొని దేవునికి దగ్గరగా జీవించాలి. అలాగే వాక్యము ప్రకారము ము అంటే ముక్తిని పొంది మరి సమర్పించుకొని ఆ యొక్క దేవునిలో దేవునికి సమర్పించుకొని మన హృదయాల్ని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి ప్రయాసపడదాం. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. అర్పణ చేద్దాం.